చాలా బాగుంది. మా ఓన్ కూడా అడగచ్చు.
టీ ర్యాలేసింది అంటే దాని అర్థం తెలుసుగా, కొత్త రాలేసింది సినిమా.
ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మళ్ళీ పార్ట్ టూ వస్తుంది, దానికోసం వెయిటింగ్.
బాగుంది.
బాగుంది, సూపర్.
సూపర్ అన్న.
చాలా బాగుంది, చాలా బాగుంది. మా ఓన్ కూడా అడగచ్చు, మా ఓన్ కూడా అడగచ్చు.
సినిమా చాలా బ్రహ్మాండంగా ఉంది, సూపర్ సూపర్.
చెప్పండి. సూపర్ అన్న, సూపర్.
చాలా బాగుందన్న సినిమా అయితే.
సూపర్, చాలా బాగుంది. సూపర్ అన్న, హైలైట్ సినిమా అయితే.
తిరిగిపోయింది, మామూలు లేదు అసలు.
సినిమా బాగుందన్న, హనుమాన్ బాగుంది. సినిమా చాలా నీట్గా తీశాడు.
సినిమా సూపర్, చాలా బాగుంది.
సూపర్ ఉంది
సినిమా, మామూలుగా లేదు భయ్య. ఎక్సలెంట్ అన్న, హైలైట్ సినిమా.
కేటీ ర్యాలేసింది అంటే టీ ర్యాలేసింది అంటే దాని అర్థం తెలుసుగా, కొత్త రాలేసింది సినిమా.
సినిమా సూపర్ ఉందన్న, విజువల్స్ కానీ గ్రాఫిక్స్ కానీ ఎక్సలెంట్ గా తీశారు.
ఎక్సలెంట్ అండి,
ఎక్సలెంట్. జై శ్రీరామ్ అన్నాడు. మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో మళ్ళీ పార్ట్ టూ వస్తుంది, దానికోసం వెయిటింగ్. ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో మళ్ళీ పార్ట్ టూ వస్తుంది, దానికోసం waiting.
Waiting.
Super super super
super ఉంది అసలు.
సూపర్ అన్న, సూపర్
బాగుంది సినిమా.
ఆగండి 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 ఆగండి. వచ్చారు, చూసారు, వెళ్ళిపోతున్నారు. కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని నొక్కితే మళ్ళీ వస్తాడు. అలాంటిది ఏమన్నా ఉందా?